సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మన ముందు ఒక గెస్ట్ ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే, మీరు జాగా కొనాలంటే హైదరాబాద్ చుట్టుముట్టు అది మా దగ్గరనే. ఎందుకంటే అలాంటి ఆఫర్స్, అలాంటి ఒక బంగారం లాంటి భూమి మీకు ఎక్కడ దొరకదు, అది మా దగ్గరనే దొరుకుతుంది విత్ బెస్ట్ ఆఫర్స్. అండ్ ప్రతి ఒక్కరికి, అంటే అన్ని క్లాసెస్కి, middle class, higher middle class, high class అందరికి, ఒకవేళ లో క్లాస్ వాళ్ళు కూడా కొంచెం ధైర్యం చేసి భూమి కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం we are there. ఆయన్నే మన సంతోష్ గారు, 46acres.com MD and founder. ఆయనతో మాట్లాడడానికి నేను తయారుగా ఉన్నా కాబట్టి మీరు కూడా ఇనేషియంట్రీ, మస్తు ముచ్చట్లు ఉన్నాయి మావి. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఈ వరంగల్ హైవే ఇంపార్టెన్స్ ఏంది, అసలు అక్కడ ప్రాజెక్ట్స్ చేయడానికి కారణం ఏంది, మీ మెయిన్ ఉద్దేశం?
వరంగల్ హైవే కనుక మనం అబ్జర్వ్ చేస్తే వరంగల్ హైవే అనేది ఒకప్పుడు NH 202, ఇప్పుడు NH 163 అయింది.
అవును.
అంటే NH 202 ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి బయలుదేరి వరంగల్ డెడ్ ఎండ్ అనమాట. వరంగల్కి లాస్ట్. వరంగల్ హైవే అనేది ఇంకా వేరే ఏ జిల్లాలను కలపదు, ఏ రాష్ట్రాలను కలపదు, ఎటు వెళ్ళదు. There is no state highway, district highway. ఇప్పుడు వరంగల్ హైవే స్పెషాలిటీ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే shortest highway to Delhi, from Hyderabad to Delhi.
ఓకే. Delhi.
ఇప్పుడు మనం ఢిల్లీకి వెళ్ళాలంటే నాగ్పూర్, మహారాష్ట్ర ఇవన్నీ తిరిగి వెళ్తాం కదా.
అవునవును.
ఇప్పుడు డైరెక్ట్ మనం ఛత్తీస్గఢ్, ఎంపీ, యూపీ.
ఓహో, స్ట్రైట్.
మీరు అబ్జర్వ్ చేయొచ్చు వరంగల్ హైవే ఇప్పుడు ఎంత బాగా డెవలప్ అయిందో.
అవునవును.
సీసీ రోడ్, సిమెంట్ రోడ్లు వేసిండ్రు.
అవును
ఒకప్పుడు single road, double road ఉండేది, ఇప్పుడు 4 లైన్ రోడ్ అయిపోయింది, 6 లైన్ రోడ్ అయింది.
అవును అవును అవును.
సో ఇది మేజర్ అడ్వాంటేజ్. సో మీరు అనొచ్చు ఈ హైవే ఢిల్లీ కనెక్ట్ అవ్వడం వల్ల ఇండస్ట్రీ క్యారిడార్ అవుతుంది, బిజినెస్ రోడ్ అవుతుంది.
యా. అవును.
అండ్ రెండవది ఈ రోడ్ స్పెషాలిటీ రైల్వే ట్రాక్ ఉంటుంది. సో ఈ రైల్వే ట్రాక్ ఉంది కాబట్టి మీకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి green belt industry corridor develop అవుతుంది. అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీగా సిటీలో వచ్చిపోవడానికి ఈజీ ఉంటుంది. అండ్ మేము స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ పోతే గట్కేసర్లో మనకి ఈస్ట్ హైటెక్ సిటీగా డెవలప్ అయింది వరంగల్ హైవేలో.
అవును. ఎస్ ఎస్.
ఎందుకంటే మీకు Infosys, Raheja IT park, Mind Space, Accenture, there are number of companies, కొన్ని వేల మందికి, లక్షల మందికి ఉపాధి అవకాశం ఉంది.
అవును అవును.
దాని తర్వాత నెక్స్ట్ మనకు ఎయిమ్స్, బీబీ నగర్లో ఎయిమ్స్ వచ్చింది. ఒకప్పుడు నిమ్స్ ఉండేది, ఇప్పుడు ఎయిమ్స్ అనమాట.
అవును.
Long term disease like cancer and HIV మీద లాంగ్ టర్మ్ డిసీజెస్ కోసం మీకు తెలుసు more than 1000 beds hospital develop చేస్తున్నారు.
రీసెర్చ్లు. yes ఎస్.
మీరు మన ముంబై హైవేలో ఐఐటి కంది ఎట్లా ఉందో ఇంటర్నేషనల్ నేషనల్ కాలేజ్, ఇక్కడ ఎయిమ్స్ ఉంది.
అవును. ఎయిమ్స్ ఉంది. అవును.
సో దాని తర్వాత మీకు భువనగిరిలో డ్రై పోర్ట్ వస్తుంది. అండ్ భువనగిరి కోటని వాళ్ళు పర్యాటక కేంద్రం లాగా 100 కోట్లు శాంక్షన్ చేసిండ్రు, దానికి కేబుల్ కార్ వేస్తున్నారు.
యా.
దాని తర్వాత మీకు స్వర్ణగిరి టెంపుల్ వచ్చింది ఆల్మోస్ట్ భువనగిరిలోనే.
అవును.
దాని తర్వాత మీకు యాదాద్రి టెంపుల్ మీకు తెలుసు, మన తెలంగాణ ప్రెస్టీజియస్ టెంపుల్, కొన్ని వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు.
యా యా. ఎస్. అవును.
దాని తర్వాత మీకు ఆలేరు కొలనుపాక జైన్ టెంపుల్, జైన్ టెంపుల్ వాళ్ళు
చాలా ఫేమస్.
అది.
అక్కడ వాళ్ళు సుమారు 1000 కోట్ల, 1000 ఎకరాల్లో 3,500 కోట్లతో సిద్ధక్షేత్ర ధామం అని ఒక పెద్ద వరల్డ్ క్లాస్ సిటీ డెవలప్ చేయబోతున్నారు.
ఓకే. ఇక్కడ నడుస్తున్న మెయిన్ ప్రాజెక్ట్ ఏంది సార్? మీరు 10,000ల్లో అని చెప్పినారు కానీ ఆ ప్రాజెక్ట్ గురించి చెప్పలే ఇంకా డీటెయిల్స్.
సో మనకు 10,000 గజంలో ఆలేరు హైవే ఆనుకొని, ఆలేరు పాత రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి ఒక around 60-65 acres mega gated community DTCP project.
Okay.
గజం భూమి మనం ఒక ₹15,000 ప్రైస్ లాంచ్ చేసినాము. ప్రజెంట్ 13,000కి ఇస్తున్నాము గజం భూమి.
ఓకే.
సో మీరు అందులో లోన్ కూడా వస్తుంది.
Okay.
So max we are trying to give 100% loan.
Oh okay.
So ఒక రూపాయి డౌన్ పేమెంట్ కట్టకుండా జస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకుంటే చాలు. 13,000కు 13,000 గజం బ్యాంక్ లోన్ ఇప్పిస్తాము.
ఎలిజిబిలిటీ ఉండాలి.
ఈఎంఐ కట్టుకుంటే చాలు.
ఓకే. ఓకే.
సో వాళ్ళు దాన్ని కూడా మళ్ళీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు, 15-20 ఏళ్ళు టర్మ్ పెట్టి ఇప్పిస్తాము.
ఓకే.
సో ఇల్లు కట్టుకుంటేనేమో హోమ్ లోన్ వస్తుంది, ఇల్లు కట్టుకోకపోతే మార్టిగేజ్ లోన్ లాగా అవుతుంది. నెల నెల చిట్టి వేసుకున్నట్టు తక్కువ బడ్జెట్లో నాకు ల్యాండ్ కావాలి, బట్ నేను డౌన్ పేమెంట్ కట్టలేను, నాకు ఈఎంఐ కట్టుకోగలుగుతా అనుకునే వాళ్ళకి కూడా మనం 100% ఫండింగ్ లోన్ ఇప్పిస్తాం.
ఎందుకు ఓన్లీ, why only this Warangal హైవేలో మీకు 100% లోన్ శాంక్షన్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఒకటి హైవే ఆనుకొని ఉంది. అండ్ రెండవది ఏంటంటే అది ఫాస్ట్గా గ్రోయింగ్ ఏరియా, లైక్ ఇప్పుడు టూరిజం హబ్లా డెవలప్ అవుతుంది. యాదాద్రి టెంపుల్ని బేస్ చేసుకొని గుడికి వచ్చే వాళ్ళందరికీ అక్కడ రిసార్ట్ కాన్సెప్ట్ స్టార్ట్ అయింది అనమాట.
అవును. అవును.
సో మనము మామూలుగా ఇల్లు కడితేనేమో నెల నెల కిరాయి వస్తుంది.
అవును.
So if you give resort, they give daily 10,000, daily 5,000, minimum tent వేసినా డైలీ రోజుకు ₹2,000 ఇస్తున్నారు.
yes. రిసార్ట్స్ ఇప్పుడు కాన్సెప్ట్ బేస్డ్ ఫామ్ హౌస్లు కూడా చాలా మంది కట్టుకుంటా ఉన్నారు.
సో ఒక చిన్న వీకెండ్ పార్టీస్, ఫ్యామిలీ పార్టీస్ వెళ్ళినప్పుడు they book a resort.
అవును.
ఆ రోజు మొత్తం దానికి they give 20-30,000 ఒక ఫంక్షన్ హాల్ లాగా.
అవును. అవును. ఎస్, అబ్సల్యూట్.
కాబట్టి ఆ ట్రెండింగ్ బాగా నడుస్తుంది వరంగల్ హైవే కాబట్టి.
Yeah.
So we are following to give 100% loan.
So ఇటు హైదరాబాద్కి అటు వరంగల్కి, అంటే ఇటు క్యాపిటల్ ఆఫ్ the state కి second capital of the state కి రెండిటికి మధ్యలో కాబట్టి ఇటు నుంచి ఇటు నుంచి జనాలు ఎవరైతే ఎక్కువగా పార్టీయింగ్ జనాలు ఎక్కువ ఈ సిటీస్ లోనే ఉంటారు కాబట్టి అక్కడ నుంచి అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే
అండ్ అందరూ కూడా కొంచెం సిటీకి దూరంగా ప్రశాంతమైన జాగలా అనుకుంటారు కాబట్టి ఇది హబ్ అవుతుంది అన్నట్టు దానికి.
మాక్సిమం ఆలేరు జనగాం నుంచి 35-40 మినిట్స్లో మనకు ఎయిర్పోర్ట్ వస్తుంది మళ్ళీ.
అవును.
సో వరంగల్ సిటీలోకి వెళ్ళకుండా రింగ్ రోడ్ ఎక్కితే డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది. సో అటొక ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఇటు ఒక రింగ్ రోడ్ ఎయిర్పోర్ట్ ఉంటుంది కాబట్టి the people are preferring on Aleru Jangaon.
Okay. So ఈ విధంగా వరంగల్ హైవేకున్న వీళ్ళ ప్రాజెక్ట్ కూడా the most eligible investment అని చెప్పేసి అనుకోవచ్చు.